హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు పొద్దుటి నుంచి
ఏ వీడియో చేయాలి
ఏ వీడియో తీయలేదు, ఎందుకంటే
ఎందుకంటే
టమాటాలు ఎక్కువైనా మా కూరలో. ఎందుకు తీయలేరా ఈరోజు మొత్తం? నీకు ఓపిక లేదండి.
ఏమో నిన్న వేస్తుంది ఏమన్నా
మొన్న నుంచి అడ్డం పడ్డాడు వీడు, వద్దు.
ఏనాక బాగుంది బాగుంది
అయితే మొన్న కరీంనగర్ పోయినాం కదా, మొన్నటి నుంచి ఈ రోజు వరకు ఇంకా మేము కోలుకోలేదు, అట్లుందనమాట మా పరిస్థితి.
అయిపోయింది, కొంచెం ఉంది.
ఇంకా మా తమ్ముడు నేను పొద్దుగాల లేచి ఇక తప్పనిసరిగా పని చేసుకోవాలి కాబట్టి ఇంట్లో పని నేనన్నా చేసుకుంటే అటు ఇటు తిరిగినా కానీ వీడి వీడియోలు కూడా తీయలే ఈరోజు.
ఎనిమిది గంటలు చేసాను నేనే,
అస్సలు మాకెందుకో లాంగ్ జర్నీ కారు మెయిన్.
పడతలేదు అసలు.
మొన్న ఫోన్ తీసుకొద్దామని ఫోన్ కొనుక్కొద్దామని పోయినాం కదా, ఆ రోజు కూడా వాళ్ళే మాకు బస్సు. ఎందుకంటే మాకు ఈ ఇల్లు, తోట, పచ్చటి వాతావరణం, చెట్లు ఇదే అన్నమాట. బండ్లు, బస్సులు, ట్రాఫిక్, ఇట్లా దుమ్ము, బయటికి గాలి పడదనమాట.
ఇవన్నీ వాడవు, తింటూనే ఉంటాం. తిన్నా ఒక అర్ధ గంటకు అట్లా మళ్ళీ బయటకు వచ్చేస్తూనే ఉంటుంది.
వామ్సింగ్
అందుకే
ఎక్కడ పోదురు ఇక అనుకుంటున్నాం. ఇక చూడ
తప్పని పరిస్థితులలో పోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి.
నిన్న హేమలత అక్క కూడా చెప్తుంది, కాళ్ళు లేస్తలేవంట అక్కకి,
కూర్చొని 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 పోతప్పుడు నాలుగు గంటలు, వచ్చేటప్పుడు నాలుగు గంటలు ఏం కూర్చుంటే మళ్ళీ అడిగి మళ్ళీ ఆడ కూర్చున్నాడు.
కాళ్ళు ఇట్లా గంతసేపు కూర్చొని మేము అంటే ఇట్లా పని చేసుకుంటా ఊరికే తిరిగిన కాలు సడన్గా ఒక రోజు మొత్తం కూర్చున్న వరకే అస్సలు ఓపిక కాలేదు.
హైదరాబాద్ అయినా మంచిగా ఉంది.
హైదరాబాద్ పోతే మనం మొన్న ఫోన్ కొనుక్కొస్తేందుకు ఇంకా మధ్యలో పోతేనే గట్లయింది మనకి.
అంటే మనం అన్నం తినలే మొత్తం ఆ రోజు. మరి
మొన్న తిన్నాం కార్లో పోయిన రోజు, సారిక అక్క వాళ్ళ ఇంట్లో అన్నం తిన్నాం మనం, పోయేటప్పుడు టిఫిన్ తిన్నాం.
ఒక టిఫిన్ ఒకటే చేసినాం, కూర కొంచెం.
ఎన్ని తిన్నా కానీ అంతా బయటకే వచ్చేసింది. టమాటా కూరనారా
మరి ఏం చేయను, గుడ్డు లేదా ఇంకోటి?
వద్దంటిగా నువ్వు,
గుడ్డు కావాలి నాకు.
టమాటా కూర వద్దన్నావు కదరా
గుడ్డు వద్దన్న, అది టమాటా కూర వద్దన్న, గుడ్డు వద్దన్న నేను.
అన్నట్టే ఇక.
మేము ఇట్లా అన్నం తినేటప్పుడు మా పిల్లలు ఉంటుండ్రి, మా కోడళ్ళు, మా కోడళ్ళు కాదు, నా కోడళ్ళు.
ఎందుకమ్మా ఎల్లిపాయలు?
ఎల్లిపాయలు నిమ్మకాయ చెక్కలు ఊరేసిన బిడ్డ, నిమ్మకాయలు పచ్చడి పెడదాం,
ఏం చేస్తావు మరి వాటితోటి? ఎన్నడు
రాత్రికి పెడదాం.
మరి ఇంటికి ఎక్కడ ఉంటున్నావు బెట్ట పైన నువ్వు?
నేను ఒక్కదానే అవన్నీ ఎప్పుడు దంచాలి బిడ్డ? జీలకర్ర, మెంతులు, ఆవాల, ఎల్లిపాయలు, కారం కలపాలి. మీరుంటే నాకు రూపాయి అందుకుంటే పచ్చడి అవుతుంది.
మేము పోయి వచ్చేసరికి పెడతావేమో అనుకుంటున్నా నేను.
ఒక్కదాని ఎప్పుడు పెట్టరా?
ఎన్ని ఎల్లిపాయలు వేస్తావమ్మా?
ఎన్ని అయితే పొట్టంతా తీస్తే ఎన్ని అయితే అర్ధ కిలో ఎల్లిగడ్డ ఇవాళ అన్నీ తీయాలి.
హాఫ్ కేజీ అవన్నీ?
ఇప్పుడు నేను ఇక మీరు వచ్చే వరకు ఇవన్నీ శుభ్రం. ఎల్లిపాయలే పెద్ద పని, అన్నీ తీసి పెడితే మళ్ళీ మీరు వచ్చినాక దాదాపు
దంచావా మరి అవన్నీ?
దంచుదాం. అప్పటికి కొత్త గడ్డలు అస్సలు వెళ్తలేదు.
ఇగో ఈ రోజు అయితే తోటలోకి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇగో ఈ మల్లెలో కట్టేసినాం అనమాట. ఈ మల్ల అయితే మా పటేళ్ళు,
బర్రెలు అయితే మాయే.
ఈ బర్రెలు అయితే మాయే. అయితే బర్రెలు ఎండకున్నాయి ఇంతసేపు. ఇగో మోటార్ పెట్టి మంచిగా స్నానం చేపిస్తున్నాం మేము. అరే నీకు కూడా ఏ బుద్ధి అవుతుంది? దీని కింద కూర్చోబుద్ధి అవుతుందా?
చేద్దాం చేద్దాం అట్లా కూడా.
ఆ ఎండ అయితే మస్తు కొడుతుంది. ఇగో ఇట్లా నీళ్ళు పెట్టుకొని లేగరబుద్ధి అవుతుంది నాకైతే నిజంగా. ఇటు గిట పెట్టావురా రే, ఫోన్ ఉంది నా చేతిలో. వావ్, మన్ ఇలా తడుచుకుంటా తింటున్నాయి.
అదైతే అట్లనే ఉంది చూడు ఎండకు.
ఎండ చిన్న పిల్ల తట్టుకోలేకపోతుంది పాపం.
ఆపు.
ఇగో తోటలకైతే వచ్చినాం, నీళ్ళు కడుతున్నాం. ఇంగో
గింత నిండా పెట్టిన ఎందుకక్క? ఇంత నిండా పెట్టినందుకు నీళ్ళు
ఎందుకు పెడతారు నిండా? మంచి కాదురా, నువ్వు వీడియో తీద్దాం దారా అన్న, వచ్చినావా ఎప్పుడు?
పోతున్నాయి కదా నీళ్ళు. అవును వచ్చిన వీడియో వాళ్ళు ఇస్తారు, వీడియో వాళ్ళు ఇస్తారు నీకు ఇప్పుడు.
కాదు, నేను ఈ చెట్టు నింపుతుందనే రెండు నిమిష రెండు నిమిషాల క్రితం ఒర్రిన, రారా వీడియో తీద్దురా పక్క చెట్లు పెడుతుంటా అని చెప్పిన.
అవును
నువ్వు రెండు నిమిషాలు లేట్ చేసినావు, చెట్టు నిండి నీళ్ళు పోయినాయి. అది నా తప్పు కాదు కదా, నీదే తప్పు, నువ్వే అనుభవించు. ఇంగో మేమైతే నీళ్ళు కడుతున్నాం.
ఇక్కడ పెద్దగా ఉంటాయి చెట్లు. లేట్
ఏం తింటున్నావు?
చాక్లెట్ తింటున్నా.
పెప్పర్మెట్ట. ఏం ఛాలెంజ్ ఎక్కియాలా
ఈరోజా చూపిస్తా.
అసలు? డైలీ వ్లాగ్స్కి అసలు వీడియోలో తీయాలి ఇవాళ సరిగా.
ఈరోజు నీకు ఓపిక లేక తీయలేను. ఈరోజు ఏం ఛాలెంజ్ అంటే
పునుగులు,
పునుగులు ఇంకా పానీపూరి.
పానీపూరి. ఎన్ని ఎన్ని వచ్చినాయి బుర్రలు?
తక్కువ నాలుగు నాలుగు పెట్టుకుందాం ఇవి.
ఎన్ని ఉన్నాయి? ఐదు ఐదు ఉంటాయి. ఐదు ఐదు. ఒకటి ఎక్కువ వేసిరక్క, నేనే తింటా తీయగా. ఒకటి ఎక్కువ, సరేనా?
ఒకటి ఎక్కువ తింటావా? గెలిచిన వాళ్ళు తినాలి ఒకటి ఎక్కువ. ఎవరు గెలిస్తే వాళ్ళు తినాలి.
మళ్ళీ మధ్యలో పెడతా.
నా తిన్నోళ్ళు విన్నారు. అయితే పునుగులు ఇది ఎట్లా ఇట్లా ఇప్పి పెట్టుకుందాం.
పొయ్యాలి కదా, పెట్టాలి. పోస్తుంది
ఈరోజు అయితే మేము ఏంటి పునుగుల ఛాలెంజ్ ఇంతకుముందు చేసినావారా మనం?
చేయలే ఇప్పుడు.
చేయలే ఎప్పుడు.
రాజేశ్వరి అగ్రికల్చర్లో వస్తుంది, అందరూ చూడండి.
అందరైతే నా ఛానల్లో ఛాలెంజ్ వీడియోస్ అనమాట. రాజేశ్వరి అగ్రికల్చర్ నా ఛానల్ పేరు అయితే. అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఈరోజు ఎట్లా రా ఇది మిగిలితే ఎట్లా?
తాగాలి
అమ్మో తాగాల ఇది.
మరి,
ఓ కింద పడగాల.
మంచిగా పెట్టుకో మధ్యన.
డన్.
ఎన్ని అమ్మో లెక్క పెట్టు.
ఏంటి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చినాయి నాకు.
ఇగో ఐదు ఐదు పది పదిహేను
పదిహేను ఆడికి, ఇంకో ఆడికి ఇరవై,
ఇరవై ఏడుకి ఇరవై ఐదు ఇరవై ఏడు. నీకెన్ని?
ఇరవై నాలుగు. నా లెక్క పెట్టుకుంటాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మూడు ఇరవై నాలుగు.
మూడు ఎక్కువ ఉండే నా దాంట్లో.
ఇవి కూడా గెలిచిన వాళ్ళు తినాలి. పెట్టు.
వద్దు వద్దు, అదొక్కటి చాలు. ఇక ఏంటి చారుదే గ్లాసులే చారు ఏది? నువ్వు నీ కాడ పెట్టుకున్నావు ఏందిరా? కొలుస్తావా?
మొత్తం పోయిల్లా.
వద్దొద్దు, అది అల్లింత ఇల్లింత పోయి
అదే కరెక్టే కానీ మళ్ళీ ఇది తెలియదు అక్క.
వెళ్ళగలవా?
ఎంతెంత పడుతుంది?
ఇగో ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. మా తమ్ముడు ఎట్ట కొలుస్తుందో చూడండి. గెలిచిన వాళ్ళేమో ఇది తినాలట.
అది తింటేనే గెలిచినట్టు.
వేడి ఉందిరా పప్పు.
ఇవాళ ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టినా? యాభై
ఈరోజా
యాభై ఇరవై ఎనభై
అరవై ఎనభై రూపాయలు ఖర్చు పెట్టినాం ఈరోజు. ఛాలెంజ్ స్టార్ట్ చేద్దామా మరి?
చేద్దామా?
కాదు, నేను తినని దానికే ఎక్కువ వేసిర్రు చూడాలి.
ఓ ఇల్లాక నేను ఒకటి తింటిగా అక్క నా దాంట్లో కింద పడితే అంటే కవర్లో పడితే తిన్నా, ప్యాకెట్ల కింద కింద కవర్లో పడితే తిన్నా.
తిన్నావా? వాళ్ళు అందాజ ప్రకారమే పెడతారు.
ఇరవై ఐదు ఇస్తారు. మీ సైడ్ ఎన్ని ఇస్తారో కామెంట్ చేయండి.
పునుగులు మా సైడ్ అయితే ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఇస్తారు.
ఓకేనా మరి?
బాయ్ చెప్దామా ఈ వీడియో ఇంతటితో? ఏడా మరి కొంచెం తిందా
ఎప్పుడు లాస్ట్లోనా? సరే.
పచ్చడి పెట్టేప్పుడు
ఇగో ఈరోజు అయితే ఇవన్నీ ముందలే పెట్టుకొని కూర్చున్నా.
ఛాలెంజ్ అయిపోగానే
ఛాలెంజ్ అయిపోయింది కదా ఇంతసేపు. అది అయిపోగానే మేమైతే లైవ్ పెట్టుకొని ఏం చేస్తామంటే పచ్చడి చేస్తున్నాం, నిమ్మకాయ పచ్చడి పెడుతున్నాం.
ఏం పచ్చడి
మొన్న అమ్మ ఇవన్నీ నూరాలి.
ఇవన్నీ దంచాలనా?
ఇగో జీలకర్ర, మెంతులు, ఆవాలు,
నా మెడకే పెడతట్టున్నావుగా, నాకే పెడతట్టున్నావుగా.
నీవే నూరాలిగా. ఇగో నూనె కేజీ నూనె సరిపోతుంది. ఇగో కారం డబ్బా చూసినామా, కారం డబ్బా మొన్ననే కొట్టించింది మా అమ్మ. ఈరోజు అయితే మేము నిమ్మకాయ పచ్చడి పెడుతున్నాం. పిల్లలు స్కూల్కి వెళ్తుర్రు, అట్లనే మేము కొంచెం కూర వండుకునే ఓపిక లేకపోతే పచ్చడి వేసుకొని తినొచ్చు అన్నట్టుగా.
అదంతా వెళ్ళిపోయి పుట్టాను వెనక.
అదంతా ఉల్లిపాయ పొట్టు అమ్మ పొద్దున్న దాకా తీసింది. ఇది
మిక్సీ ఉంటే బాగుండు, మిక్సీ ఖరాబ్ అయ్యి
మిక్స్ ఖరాబ్ అయింది. ఇక రోట్లు వేసి దంచుడే. ఈరోజు అయితే మేము నిమ్మకాయ పచ్చడి పెట్టుకుంటున్నాం మరి. అబ్బా ఇవన్నీ దంచే వరకే సుక్కలు కనబడతాయిరా. అయినా మనం ఇంకా రెండు గంటల టైం ఉంది, రెండు గంటలలో పచ్చడి పెట్టేస్తాం. ఓకేనా మరి? ఇంతటితోటి డైలీ వ్లాగ్స్ అయితే కంప్లీట్ అయినట్టే.
చాలా తక్కువ తీసినాం.
ఈరోజు చాలా తక్కువ తీసినాం వీడియో అయితే. ఓకేనా మరి? అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి.
ఒక బుజ్జి కామెంట్, గంత పెద్ద అంటే తాగుతున్నావు ఎందుకమ్మా షాయ్?
కొంచెమే ఉంది బిడ్డ, పెద్దగా ఏడుందిరా, గిలాస పెద్దగా ఉంది అంతే. చాయ్ కొంచెం పెడితే ఇక తలకాయన వస్తుంది.
మరి ఇక పెట్టలేదు పచ్చడి ముందట పెట్టుకొని కూర్చున్నావు,
నూనె కాగబెట్టి పెట్టిన చల్లారి వరకు చాయ్ తాగుదామని.
సరిపోద్దా నూనె కదే?
చాలు. కిలో పాకెటు, కిలో పాకెటు,
ఇంత పచ్చడికి మరి ఎంత ఉంది పచ్చడి ఎక్కువ ఉంది.
కిలో పాకెట్ మంచి నూనె.
తక్కువ అయితే కలవపోతే లేకుంటే బాగా
నేను కూడా తాగుతున్నా చాయ్, కానీ కొంచెం చిన్న గ్లాసులు తాగుతున్నాను నేను. మంచిగా ఉంటుందమ్మ మరి పచ్చడ?
సూపర్ ఉంటుంది.
తిన్నాక చెప్తా రేపు.
మంచిగా లేకపోతే తినవారా?
తిన
ఏం చేస్తావు తినకపోతే నువ్వే తింటావు ఎక్కడ లేనప్పుడు.
ఇళ్ళకెత్తుతావా? ఎన్ని సంవత్సరాలమ్మ జాడి?
జాడి ఇరవై ఐదు సంవత్సరాల జాడి.
అమ్మ నాకన్నా పెద్దది దగ్గర దగ్గర.
నువ్వు పుట్టాక తెచ్చిన, నువ్వు చిన్న పిల్లగాని
నాతోటిది అయితే
అద్దిరంగా కాపాడుతున్నా, దాస్తున్నా. వంద రూపాయల కొనుక్కొచ్చిన అప్పట్లో జాడీది
ఇరవై సంవత్సరాల కింద నేను పుట్టినాక తెచ్చిందంట.
వంద రూపాయలే.
ఇరవై సంవత్సరాల నుంచి ఉంటుంది మా ఇంట్లో ఇది.
ఇప్పుడైతే వెయ్యి రూపాయలు అవుతాయి.
పోపు వస్తున్నావు అమ్మ. పోపు అయితే చల్లగా వెనక చేయాలి కదమ్మా.
చల్లగా అయిపోయింది.
ఎక్కువైద్దమ్మా నూనె?
కాదు
కానీ
అయినా మంచిదే.
చిల్తుంది
ఇగో ఈరోజు అయితే మేము నిమ్మకాయ పచ్చడి పెడుతున్నాం అని చెప్పినా కదా.
ఎన్ని రోజులు వస్తుందమ్మా? నెల వస్తుందా మనకు?
నెలనా
నెల వస్తుందిరా.
నెల కూడా రాదా?
తింటారా ఏం మీరు?
ఎక్కువ వస్తుంది. నాకు ఎక్కువ ఇష్టం ఉండదు నిమ్మకాయ పచ్చడి.
ఎక్కువ అంటున్నా.
ఏడ తింటారా ఏం మీరు?
ఇంకా కూర వండకపోతే ఇష్టమే, మీడియం.
నీకు ఇష్టమారా? నాకు నిమ్మకాయ పచ్చడ ఏంది ఉప్మాలు ఇష్టం. ఉప్మా వేసుకున్నప్పుడు కొంచెం నిమ్మకాయ వేసుకొని నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. కానీ ఉత్తిగా అన్నంలా ఈ రెండు మూడు రోజులే తినబుద్ధి అవుతుంది, ఆ తర్వాత నిమ్మకాయ పచ్చడి తినబుద్ధి కాదు మనకి.
కొంచెం పెట్టుకోవాలి అయితే మరి.
కొంచెం పెట్టుకోవాలని పిల్లలు మనకి ఎక్కువ మంది,
రెండు ఫ్యామిలీలు మనవి,
పది మంది.
పది మంది ఉంటుందా మనిషికి ఇంత తెచ్చుకున్నా
పిల్లలు ఐదుగురు పెద్దలు ఐదుగురు. ఇగో పచ్చడి పెట్టుడు అయితే అయిపోయింది. జాళ్ళకైతే ఎత్తుతుంది అమ్మ. ఎన్ని రోజులు వస్తుంది, ఎన్ని నెలల దాకా అయిపోదో చూద్దాం. నేను అమ్మకి ఎప్పుడు చెప్తాను నిమ్మకాయ పచ్చడి ఎవరు తినరమ్మ అని.
తినకుంటే నా మనవాళ్ళు
మాకు తెలియకుండా చేసింది పని కదమ్మా.
నా మనవాళ్ళు నా మనవరాలు తింటారు. మీకు చెప్తే ఏడుగురు ఏనిస్తారు, మీరు ఏమిస్తారా?
నిమ్మకాయ పచ్చడి ఎక్కువ ఇష్టం ఉండదు అనమాట. అదే మామిడికాయ పచ్చడను వద్దంటుంటే తింటాం, నిమ్మకాయ పచ్చడి అంటే కొంచెం వెనుక పట్టు పడతాం మేమైతే.
పట్టుర్రి.
ఈసారి చింతకాయ పచ్చడి కూడా పెట్టలేక్క, ఈ సంవత్సరం పెట్టలే.
చింతకాయ పచ్చడి కూడా పెట్టలే ఈ సంవత్సరం పెట్టలే.
ప్రతి సంవత్సరం పెట్టినావు. పండ్ల పచ్చడి పెడతాన్నదమ్మ.
ఇక పచ్చళ్ళు పెట్టుకుంటూనే ఉంటుంది. ఈసారి అమ్మ ఇంటికాడ ఉంటుంది ఇక కొంచెం మంచి వాసన వస్తుంది. రెండు రోజులు అయితే ఆపకుండా తింటాం, తర్వాత ఆపేస్తాం. ఓకేనా మరి? డైలీ వ్లాగ్స్ అయితే డైలీ వ్లాగ్స్ అయితే అయిపోయింది ఇప్పటితోటి కంప్లీట్.
బాయ్ అంటే గట్టిగా చెప్పుర్రమ్మ.
ఓకేనా మరి? బాయ్.
బాయ్.
భయపడతారు.